తెలుగు వారికి తాజా సమాచారం అందించడానికి తొలి అడుగు వేస్తున్న News One Telugu ఛానల్కు స్వాగతం.
ప్రభుత్వంచే వ్యవసాయ డ్రోన్ల పంపిణీ చేసిన శ్రీకాళహస్తి శాసనసభ్యులు బొజ్జల వెంకట సుధీర్ రెడ్డి. తిరుపతి జిల్లా శ్రీకాళహస్తి నియోజకవర్గం తొట్టంబేడు మండలంలో ప్రభుత్వంచే వ్యవసాయ డ్రోన్ల పంపిణీ చేసిన శ్రీకాళహస్తి శాసనసభ్యులు బొజ్జల వెంకట సుధీర్ రెడ్డి. తొట్టంబేడు మండలం చిన్న కనపర్తి గ్రామంలో వ్యవసాయ యాంత్రీకరణలో భాగంగా రాష్ట్ర ప్రభుత్వం అందించిన డ్రోన్లను 80% రాయితీతో లబ్ధిదారులకు ఎమ్మెల్యే బొజ్జల వెంకట సుధీర్ రెడ్డి అందజేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ వ్యవసాయంలో యాంత్రీకరణను అనుసంధానం చేస్తే ఖర్చులు తగ్గుతాయి అన్నారు. అనంతరం ఐదు రైతు గ్రూపులకు ఐదు డ్రోన్లను అందజేశారు. స్వయంగా ఆయన డ్రోన్లను ఆపరేట్ చేసి లబ్ధిదారులకు అందజేశారు. సీఎం చంద్రబాబు నాయుడు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ కు కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో వ్యవసాయ అధికారులు, టిడిపి మండలాధ్యక్షుడు మునిరాజు నాయుడు తదితరులు పాల్గొన్నారు.
అదే మళ్ళీ వెంటనే మళ్ళీ. హలో, హలో, ఇంకా రాలేదు, నువ్వు వచ్చే టైం అయింది.
Thanks to Modi గారు, చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ గారు. అంతే కదా. పెద్ద మనిషి బాగున్నావా? అంతేలే, ఎంత మీది లేనిది మాదేముంది? మాది ఇది, మీది అది.
ఇక్కడ, ఇక్కడ, ఇక్కడ.
మాది best side, most professional systems ఇవి. ఎక్సలెంట్.
సిజర్స్.
ఏం కంపెనీ ఇది?
రోగో, రోగో, రోగో అని
బ్రదర్, ఇటు వచ్చేసింది. లో నాయన టైంలో కట్టర్స్ తెచ్చారు. తెస్తే ఇంటి నిండా రైతులు ఉండేది, కూలోళ్ళు ఉండేది. ఎందుకంటే వాళ్ళ దినచర్య సరిపోద్ది, కూలోళ్ళు లేకపోతే ఏమైపోద్ది అసలు. నెక్స్ట్ కూడా రోబోట్స్ వస్తాయి, రోబోటిక్. నెక్స్ట్ అవి వచ్చి పని చేస్తాయి. ఇంకా అన్ని ఆల్ జనరేషన్ చేంజ్.
దీంట్లో కూడా మనం తిరుపతి జిల్లా డ్రోన్స్ లో ఫస్ట్ ఉంది.
ఇంకో రెండే.
సో ఒకటి సార్.
ఇంకోటి
అంతే.
కలెక్టర్ వాస్ టెల్లింగ్ మీ దగ్గర సార్.
కట్టాలి, కట్టాలి, ఒకటి కట్టాలి, ఒకటి కట్టాలి.
ఓ
మనమే ఫస్ట్.
రైట్, చూద్దాం ఒకసారి.
సో ఒకటి
What is the length, distance? ఎంత దూరం పోతుంది? టూ కొడుతుంది.
ఉన్నంత వరకు మనం పోనీ. ఏదైనా ఆబ్జెక్ట్ అడ్డం వచ్చినా కూడా అది
రైట్, టమాటా కూడా అన్నారు.
ఆడ ఆపరేట్ చేస్తాం చూడండి ఎమ్మెల్యే.
దించాను. పంపొస్తాం. సో ఇక్కడి నుంచి ఇది ఫార్వర్డ్. ఇంకోటి నాకు చెప్పండి, చేసిన పవర్ అడ్డం వచ్చింది, ఆడ ఆడ అయిపోతుంది. అర్థమైపోయింది. ఒకసారి మనం
విజయ్,
throttle up, you can take it to the right.
Spray fluid ఆ విధంగా పడుతుంది మనం.
ఏం చెప్పలే. చంద్రబాబు నాయుడు గారి విజన్తోని, మరి పవన్ కళ్యాణ్ గారి విజన్తోని, మోడీ గారి ఆశీస్సులతోని, సెంట్రల్ ఫండ్స్ ద్వారా మరి ఈ డ్రోన్స్ అనేది ఈరోజు తిరుపతి జిల్లాకి ఇవ్వడం జరిగింది. దాంట్లో భాగంగా తొట్టంబేడులో మొత్తం తిరుపతి జిల్లా మొత్తం కలిపితే 36 డ్రోన్లు ఇవ్వడం జరిగింది. ఆ వెనకాల చూడొచ్చు, నేను కూడా ఆపరేట్ చేసేదాన్ని. బ్రహ్మాండంగా సఫిస్టికేటెడ్ హైటెక్ జోన్స్ డ్రోన్స్. కేవలం కేవలం తొట్టంబేడు మండలంలోనే మరి ఈరోజు 5 డ్రోన్లు ఇచ్చిన ఘనత మరి ఎన్డీఏ ప్రభుత్వానిది. స్టేట్లో ఫస్ట్ టైం కాళహస్తిలో తొట్టంబేడు మండలంలో మరి హైయెస్ట్ డ్రోన్స్ చేయడం జరిగింది. దానికి గర్వంగా ఉంది. ఎన్డీఏ కూటమికి, చంద్రబాబు నాయుడు గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకున్నాను. ఎందుకంటే కాళహస్తికి ఆయనకి దగ్గర అనుబంధం ఉంది కాబట్టి, గోపాలన్న కొడుకును కాబట్టి ఆయన ప్రత్యేకంగా నా మీద శ్రద్ధ చూపించడం, 5 డ్రోన్లు వేయడానికి నేను నిజంగానే ఆయన పాదవందనాలు చేసుకుంటున్నాను. అట్నే ఒక్కొక్క డ్రోను 9,20,000 రూపాయలు ఒక డ్రోను. దాంట్లో సెంట్రల్ గవర్నమెంట్ ఫండింగ్ వచ్చేసి, సబ్సిడీ వచ్చేసి 7,84,000 రూపాయలు సబ్సిడీ రాగా 1,96,000 రూపాయలు మాత్రమే రైతన్న కట్టాలి. అది కూడా 10% వడ్డీతోని 3 సంవత్సరాలు విడతలు కట్టుకోవచ్చు. దీంట్లో అనేకమైన అడ్వాంటేజెస్ ఉన్నాయి. ఇప్పుడు మామూలుగా రైతుకి నేను చెప్పేటువంటి వాడు కాదు కాబట్టి రైతు ఎవరు ఉంటే పక్కన రావాలని కోరుకుంటున్నాను. రైతు పక్కకు రండి అన్న. వాసన రా. ఇప్పుడు ఈయన ఒక రైతు, ఈయనకు 10 ఎకరాలు ఉందనుకోండి. ఈ 10 ఎకరాల పంట ఫర్టిలైజర్స్ కావచ్చు, ఇంకోటి కావచ్చు, ఇంకోటి కావచ్చు, పెస్ట్ ఇది కావచ్చు, ఇవన్నీ కొట్టాలంటే కనీసం ఒక 3-4 రోజులు పడుతుందన్న. ఎకరాకి ఎన్ని రోజులు పడుతుంది?
ఎకరాకు వచ్చి 3 గంటలు 4 గంటలు పడుతుంది.
ఎకరాకి ఇది కాదు, మామూలుగా మీరు వెళ్ళి కొట్టాలంటే, చేతితో కొట్టాలంటే ఎకరాకి 4 గంటలు నుంచి 3 గంటలు పెట్టే సమయం పడుతుంది.
చేత్తో కొట్టేది.
దీంట్లో 6 to 10 minutes, 6 minutes, 6 minutes అంటే ఆపరేషన్ రాకపోతే నీలాంటి 10 నిమిషాలు పడుతుంది మనకి. కాబట్టి 6 నుంచి 10 నిమిషాల లోపలే మొత్తం ఒక ఎకరా బ్రహ్మాండంగా కార్నర్ టు కార్నర్ ఎక్కడ కూడా ఈక్వల్గా. ఇంకోటి కూడా దీంట్లో నేను కనుక్కున్నాను, వచ్చే ముందర నేను చదువుకుంటూ వచ్చాను. ఏంటి ఇది సబ్జెక్ట్ అంటే ఈక్వల్ పెస్ట్ కంట్రోల్, అంటే ప్రాపర్గా స్ప్రే అయ్యి కింద వేర్ల వరకు వెళ్ళి ఒకటి. రెండోది, ఆ పెస్ట్ ఎవరైతే కొడుతున్నారో అతను మనిషే, అతను మాస్క్ వేసుకోకుండా కొడితే అతను వేరే జబ్బులు వచ్చాయి. ఆ జబ్బులు పరిణామాలు క్యాన్సర్ రావచ్చు, బ్రెయిన్ స్ట్రోక్ రావచ్చు, పార్కిన్సన్స్ రావచ్చు, అనేకమైన లంగ్ ఇన్ఫెక్షన్ రావచ్చు, బ్రెయిన్ స్ట్రోక్స్ రావచ్చు. ఇవన్నీ కూడా వాళ్ళకి రైతులకు వచ్చే పరిస్థితి ఉంది. ఇవన్నీ నిర్మూలిస్తూ బ్రహ్మాండంగా ఈరోజు డ్రోన్ టెక్నాలజీ కనుక్కొని ఇది ఈరోజు మన రాష్ట్రంలో కాళహస్తిలో ఇంప్లిమెంట్ చేస్తామంటే నిజంగానే గర్వంగా ఉంది. తప్పకుండా వచ్చే రోజుల్లో మీరు గుర్తుపెట్టుకోవాలా, ఈరోజు చెప్తున్నాను, వచ్చే రోజుల్లో ప్రతి రైతు దగ్గర ఒక డ్రోన్ ఉండిపోతుంది. ప్రతి రైతు అనేటువంటి డ్రోన్ లేకుండా పనిచేయలేదు. ఎందుకంటే నాన్నగారు బొజ్జల గోపాలకృష్ణారెడ్డి గారు మంత్రిగా ఉన్నప్పుడు, ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు మా ఇంటికి పలోమని ఎంతోమంది కార్మికులు వచ్చేవాళ్ళు, లేబర్.
బాగా రోజులు.
ఆ రోజుల్లో వీళ్ళకి అన్యాయం చేస్తున్నాడు గోపాల్ రెడ్డి, మా లేబర్కి అన్యాయం చేస్తున్నారని చెప్పి ఆ రోజు చాలా బాధపడ్డారు. కానీ ఈ రోజు చూస్తే అసలు ఎవరన్నా లేబర్ ఉన్నారా? అన్ని దగ్గర కటింగ్ మెషిన్ లేనిదే ఎక్కడో కట్టేసే పరిస్థితి. ఇదే రకంగా రేపొద్దున ఇక్కడ మన ఇంట్లో కూర్చొని ఇంటి పైన 2 కిలోమీటర్ డిస్టెన్స్, అది దానికి ఉన్న ఏరియల్ దీనికి వరకు 2 కిలోమీటర్ డిస్టెన్స్. ఇంట్లో కూర్చొని మీ ఇంటి పైన కూర్చుంటే, మీ ఇంటి పొలం పక్కన ఉంటే హ్యాపీగా కూర్చొని అక్కడి నుంచి కూర్చొని కొట్టచ్చు, కాఫీ తాగుతా. కాబట్టి దాంట్లో మళ్ళా టచ్ స్క్రీన్ టెక్నాలజీ ఉంది. టచ్ స్క్రీన్ టెక్నాలజీ వల్ల ఆ స్టడీనెస్, దీంట్లో కూడా నాకు కొన్ని డౌట్స్ ఉన్నాయి. బర్డ్స్ వస్తే ఎట్టా అని కొంతమంది రైతులు అడిగారు. స్టాండ్ స్టిల్ అయిపోద్ది. బర్డ్స్ తగిలితే ఎట్టా, పడిపోద్దా? పడ్డా ఏం కాదు, ప్లాస్టిక్, థిక్ ప్లాస్టిక్ అది. ఆ పైన రెక్కలేదు ఏమున్నాయి, అది బెండ్ అవుతే మళ్ళీ కొత్త కొత్తవి రీప్లేస్ చేసుకోవచ్చు. కింద దానికి మరి దగ్గర దగ్గర 20 లీటర్లు మందు పట్టే పరిస్థితి ఉంది. ఆ 20 లీటర్ల మందు ఆ సరిపోయేటట్టు మొత్తం కూడా కొట్టచ్చు. మూడోది, ఎక్కడన్నా సరే ఈ పురుగు అనేది, పురుగు అంటే ఇప్పుడు దాన్ని ఏమంటారు, మిడతలు, మిడతలు కావచ్చు, ఎర్ర పురుగులు, ఇవన్నీ కూడా ఆ గాలికి చల్లా చెదరయ్యే పరిస్థితి. అగ్గి తెగులు ఇవన్నీ కూడా గాలికి చల్లా చెదరయ్యే పరిస్థితి. కాబట్టి అనేకమైన దీనికి అడ్వాంటేజ్ ఉన్నాయి. కాబట్టి ప్రతి ఒక్క రైతును కోరేది ఒకటే, 9,80,000 రూపాయల మిషను మరి బ్రహ్మాండంగా మోడీ గారి నాయకత్వంలో ప్రతి రైతుకు సబ్సిడీ ఇచ్చి, దయచేసి అందరూ కోరుతున్నా, ప్రతి రైతు కూడా దీన్ని అడాప్ట్ చేసుకొని బ్రహ్మాండంగా దీన్ని కూడా నేర్పించేటోళ్ళు ఉన్నారు. అవసరమైతే ప్రతి గ్రామానికి కూడా ఒక మనిషిని పెడతాం. ప్రతి గ్రామంలో కూడా సచివాలయాల్లో మరి వీళ్ళు అగ్రికల్చర్ వీళ్ళు ఉన్నారు, వాళ్ళందరూ కూడా ట్రైనింగ్ ఇస్తాం. తప్పకుండా వచ్చే రోజుల్లో ప్రతి గ్రామంలో కూడా దీన్ని అడాప్ట్ చేసుకొని బ్రహ్మాండంగా ముందుకు తీసుకుపోవాలని రైతులందరూ అన్ని కోరుకుంటూ, అలానే నేను మళ్ళా ఇంకో కోరుకుంటున్నాను.